Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న ఒక మంచి సందేశం ఏంటో తెలుసా? బిడ్డ, నీకు ఒక విషయం చెప్పాలని నీ ముందుకొచ్చాను. నువ్వు ప్రతిదానికి చాలా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవటమే కాకుండా ప్రతిదీ ఇప్పుడే జరిగిపోవాలని ఒక ఆరాటపడిపోతున్నావు. నీకు అది సంతోషకరమైన విషయం జరగాలి అని ఒక ఆతృత అనేది నాకు కనపడుతుంది. కానీ నువ్వు చేసే తప్పు అదే తల్లి. దేనికైనా సరే సమయం ఉండాలి, సమయం రావాలి. నీకనే నీకైనా సమయం వచ్చినప్పుడే నీకు జరగాల్సిన మంచి జరుగుతుంది. నీ సమయం ఇప్పుడు కాదు అన్నప్పుడు నీకన్నీ వ్యతిరేకంగా జరుగుతాయి. నీకు రావాల్సింది సరైన సమయానికి తప్పకుండా వస్తుంది. కానీ నువ్వు తొందరపడబట్టో లేదా ఆరాట పడబట్టో ఆవేదన పడబట్టో ఏది కూడా నీ ముందుకి రాదని గుర్తుంచుకో. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది కదా, ఆ సమయానికే వచ్చి తీరుతుంది. అది నీకు సరైన సమయంగా కూడా ఉంటుంది. దీనికి ఎన్నోసార్లు ఈ విషయం గురించి నీతో నేను చర్చించే ఉన్నాను. కానీ మళ్ళీ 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 నువ్వు అదే ఆలోచన, అదే తొందరపాటు చేస్తున్నావు. ఆలస్యంగా రావటం ఎంత ఉపయోగం అంటే అది నీకు శాశ్వతంగా సంతోషాన్ని ఇస్తుంది. కానీ త్వరగా వస్తే అది నీకు ఆపదలను, నష్టాన్ని ముప్పు తెస్తుంది. దీనికి ఒక విషయం నీకు తెలుపుతాను విను. ఒక చిన్న విషయం చెబుతాను, ఆలకించి విను. సమయం వచ్చినప్పుడు నీకు ఏది జరుగుతుంది అని నీకు క్లుప్తంగా నీకే అర్థమవుతుంది. ఒకసారి ఒక సాధువు తన శిష్యులతో ఒక గ్రామంలో ఒక దగ్గర బస చేసి అక్కడ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ పరిష్కారాల మార్గాలనేవి చెబుతూ ఉంటాడు. అది తెలిసి పొరుగురి రామయ్య, భీమయ్య ఆయన దగ్గరకు వస్తారు. వాళ్ళ పాపం గోడు అనేది విన్నవించుకుంటారు ఆ సాధువుతో. మమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది స్వామి, మాకు నిధి నిక్షేపాలు అవసరం లేదు, ముడులు మాన్యాలు అవసరం లేదు, కడుపు నిండా తిండి దొరికే మార్గం చూపించు స్వామి అని వేడుకుంటారు రామయ్య, భీమయ్య సాధువుని. అప్పుడు సాధువు సంచులోంచి ఒక పొట్లం తీసి దాంట్లో రెండు విత్తనాలు ఇద్దరికి ఇస్తాడు. వీటిని తీసుకెళ్ళి నాటండి, మొక్క పెరిగి మధు ఫలాలు ఇస్తుంది, మధురమైన తీయటి పండ్లను ఇస్తుంది, వాటి రుచి అమోఘంగా ఉంటుంది, మంచి ధర కూడా పలుకుతుంది. మీకు ఆస్తులు గడించి పెట్టకపోయినా ఆకలి అనే బాధను తీరుస్తుంది, మీకు సరైన ఆ బాధ లేకుండా ఆదుకుంటుంది అంటారు. వాళ్ళు కూడా సంతోషిస్తారు. తిరిగి వెళ్ళాక నేల చదును చేసి విత్తనం నాటి నీళ్లు చల్లారు. నాటిన దగ్గర నుంచి రామయ్య గింజ ఎప్పుడు మొలకెత్తుతుందా అని ఎదురు చూశాడు. వారమైంది, పది రోజులైంది, మొలక మాత్రం రావాలేదు. తవ్వి చూస్తే విత్తనం అలాగే ఉంది. ఇంకేం మొలకెత్తుతుందని అని కోపంగా తీసి పారేశాడు.
మరో వారం తర్వాత భీమయ్య పాతిన గింజ మొలకెత్తింది. చకచకా ఎదిగి కాపు పట్టింది. మధురమైన పండ్లను అమ్మి సొమ్ము చేసుకున్నాడు భీమయ్య. చూసి అది చూసి తాను అవకాశాన్ని కోల్పోయినందుకు ఎంతగానో బాధపడ్డాడు రామయ్య. గుడ్డు నుంచి కోడిపిల్ల రావటానికి ఇరవై ఒక్క రోజులు పడుతుంది కదా. గర్భంలో శిశువు భూమి మీద పడటానికి తొమ్మిది నెలలు పడుతుంది. ఏ పనులు నెరవేరాలన్నా కొంత సమయం తప్పకుండా పడుతుందన్న ఇంగిత జ్ఞానం లేకపోయిన ఫలితంగా ఆ ఫలితం అనుభవించక తప్పదు ఈ రామయ్యకి. ఒక్కొక్కసారి మనం పడిన కష్టానికి తగిన గుర్తింపు వెంటనే లభించదు. అలాంటప్పుడు కృంగిపోవడమో, నిగ్రహాన్ని కోల్పోవడమో, బాధపడడమో చేయకూడదు. బాధపడకుండా దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా చేయాలి అని ఆలోచించాలి. ఇప్పుడు ఈ కథలో భీమయ్య తన చెట్టు కాసిన పండ్లను చక్కగా అమ్ముకుంటున్నాడు, తింటున్నాడు. ఆకలి అన్నప్పుడు ఆకలి తీరుతుంది, డబ్బులు వస్తున్నాయి, ఎంతో సంతోషంగా ఉన్నాడు భీమయ్య. కానీ రామయ్య మాత్రం లోడి లోడి విత్తనం తీసి పారేశాడు. ఇక ఊరికి అన్నిసార్లు తీసేస్తే మొలకెత్తాల్సిన ఆ గింజ ఎలా మొలకెత్తుతుంది? ఎత్తదు కదా. కానీ అతను చాలా నష్టపోయాడు, చాలా బాధపడ్డాడు. కానీ తిరిగి జరిగిన నష్టాన్ని పూడ్చలేడు. కాబట్టి దేది కూడా తొందరగా రావాలంటే రాదు. కాబట్టి తొందరపడి వచ్చిన అవకాశాన్ని చేతులారా దుర్వినియోగం చేసుకున్నాడు రామయ్య. బిడ్డ, ఈ కథలోలాగే రామయ్య లాంటి తప్పు నువ్వు ఎప్పుడూ చేయవద్దు. నీకు ఏదైతే రావాలి అని రా కోరుకుంటున్నావో అది తప్పకుండా వస్తుంది. కానీ కాస్త ఓపిక పట్టావు అంటే అందమైన మధుర ఫలాలు ఎలా అయితే భీమయ్య అందుకున్నాడో నీకు కూడా సంతోషకరమైన జీవితం అందుతుంది. నీ కోరిక తీరుతుంది, నీ యొక్క ఆశ అనేది నెరవేరుతుంది. అలా కాకుండా తొందరపాటు నిర్ణయాల వల్ల జీవితాల్ని నష్టపోవాల్సి ఉంటుంది. నువ్వు ఈ తప్పు ఎప్పుడూ చేయకు. ఎప్పుడు కూడా నీ మనసులో తొందర తొందరగా జరిగిపోవాలి, ఇప్పుడు ఇది జరిగిపోతే నాకు ఆనందం అని అనుకుంటావు. కానీ అది ముమ్మాటికి తప్పు అని గుర్తుంచుకో. ఈ మాట చెప్పటానికే నీ సాయి పరుగు పరుగున నీ ముందుకొచ్చాను. బిడ్డ, ఏదైనా సరే విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకో. తొందరపడి నిర్ణయం తీసుకుంటే అది అనర్థాలకి దారి తీస్తుంది అని గుర్తుంచుకో. నీ బాబా ఎప్పుడూ నీతో ఉంటాను. నీకు మంచి మాటలు చెబుతూ నిన్ను మంచి దారిలో నడిపిస్తూ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.